బ్యాక్గ్రౌండ్.
కానీ మీరు అన్న రోడ్ల గురించి ప్రస్తావించారు. రోడ్ల పైన ఇవాళ రకరకాల మతపరమైన అంశాలు, గుడులు, మసీదులు హైదరాబాద్ నగరంలో మన రోడ్డు మీదనే వెలుస్తాయి.
అవును
మీరు అన్నారు సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు నాకు గుర్తు జస్టిస్ గోపాలగౌడ తీర్పు కూడా ఉంది, God would never like to obstruct the road అని, దేవుడు రోడ్డును అడ్డం అడ్డుపడాలని కోరుకోడు అని.
అవును అవును
కానీ ఇప్పుడు HYDRA ఈ పని కూడా చేయగలుగుతుందా? అంటే సెన్సిటివ్ అంశం కదా, రోడ్లను అడ్డంగా ఉన్నటువంటి ఆరాధనా స్థలాల్ని కూడా యాక్ట్ చేయగలదా HYDRA?
సార్, అంటే సెన్సిటివ్ ఇప్పుడు సార్. ఇప్పుడు ఎట్లుంటుందంటే రోడ్స్ ట్రాఫిక్ ఎంక్రోచ్మెంట్స్ తీసే బాధ్యత కూడా మేము HYDRA తీసుకుంటుంది. దీంట్లో కూడా మేము ఎక్కడంటే అన్ని చోట్ల తీయము, ఎందుకంటే ప్రతి చోట ఉన్నాయి traffic encroachments, road encroachments. Traffic department వాళ్ళు వాళ్ళ ఇచ్చిన సజెషన్స్ తీసుకుంటూ వాళ్ళకి ఎక్కడ బాటిల్ నెక్స్ అనుకుంటున్నాయో అక్కడ తీస్తున్నాం. సో బట్ మీరు అన్నది సీరియస్ అంశం ఏది, ఈ రిలీజియస్ స్ట్రక్చర్స్ని ఎవడైతే కబ్జా చేయాలనుకుంటాడో, ఇప్పుడు మేము చెరువుల్లో చూస్తున్నాం, ఫస్ట్ ఏం చేస్తారు, ఒక చిన్న గుడి కడతారు, లేదా మస్జిద్ కడతారు, లేదా ఒక చర్చ్ కడతారు. కట్టి దాని పక్కన మెల్లిగా వస్తుంటాయి అనమాట. సో మెల్లిగా వచ్చేసి దీన్ని కవర్ తీసుకుంటారు, అంటే ఈ గుడినో లేకపోతే ఒక మస్జిద్నో కవర్ తీసుకుంటూ వాడు అంటే ఆ రిలీజియన్ అనేదాన్ని, మతాన్ని ఈ విధంగా స్వార్థంగా వాడుకుంటూ ఆ ముందుకేమో ఆ గుడిని మస్జిద్ని చూపిస్తాడు, వెనకాలేమో ల్యాండ్ గ్రాబింగ్ ఉంటుంది, చెరువుని గ్రాబ్ చేస్తుంటాడు, అది ఉంటుంది అజెండా అనమాట.
అంటే దీన్ని అయితే ముట్టుకోరు కదా అని వాళ్ళ ధైర్యం.
లేకపోతే పేదవాళ్ళని చూపిస్తారు, ముందుకి ఏదో కొన్ని గుడిసెలు వేపిస్తారు, గుడిసెలు వేపించి వాళ్ళకి పేదవాళ్ళ కోసం అన్నట్టు ఉంటారు. ఆ తర్వాత వాళ్ళకి ఏదో నాలుగు పట్టాలు తెస్తారు, పట్టాలు తెచ్చి తర్వాత ఏం చేస్తారు, వీళ్ళే ఆ ల్యాండ్ని మళ్ళీ తీసుకుంటారు, తీసుకొని అక్కడ మళ్ళీ వేరే స్ట్రక్చర్స్ వస్తాయి. ఇప్పుడు మనకి ఎంతోమంది తెలుసు ఇట్లా ఏది గుడిసెలు వేపించి దాని తర్వాత ఏది ఆ తర్వాత ల్యాండ్ గ్రాబింగ్ చేసిన వాళ్ళు ఎంతోమంది మనకి మనం వింటుంటాం, చాలామంది ఉన్నారు.
నాడు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా అయ్యారు కొంతమంది.
సో ఇది these are all the general కన్వెన్షనల్గా జరిగినటువంటి ఒక మెకానిజం అనమాట గ్రాబింగ్ చేయడానికి అనేది. సో ఇప్పుడు చెరువు, ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ మేము చేసాం బుమ్మురుగు దోల అనే దగ్గర శాస్త్రీపురం లేఅవుట్లో చేసాం, మస్జిద్ ఉన్నది, మస్జిద్ పక్కనే స్ట్రక్చర్స్ వచ్చాయి. చేసినప్పుడు ఆ స్ట్రక్చర్ని కావాలని కూలగొట్టాం అనమాట, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ డిమాలిష్ చేయాలి, చేయకపోతే కనుక అతనికి భయం ఉండదు. మస్జిద్ని చూసి మనం ఆగామనుకోండి, ఆగకూడదు. అట్లా గుడి మస్జిద్ ముట్టుకోకూడదు, ఎందుకంటే పబ్లిక్ సెంటిమెంట్స్ ఉంటాయి, అది రాజకీయాలు కూడా మనం అది ఎందుకంటే రేపు వాళ్ళు తప్పుగా తీసుకెళ్ళడానికి చూస్తారు.
మసీదును ముట్టుకోకుండా మిగతా వాటి కూలగొట్టారు
ఒక గుడి ఉంది, ఒక గుడిని చూపించి పక్కన చేయాలనుకున్నప్పుడు ఆ గుడిని డిస్టర్బ్ చేయమన్నమాట, పక్కన వాటిని అన్నింటినీ కూడా డిస్టర్బ్ చేయాలి. అంటే మనం కూడా ఇందాకన్నా చూసారా స్ట్రాటజిక్గా వెళ్ళాల్సిన అవసరం ఉంది, అంతేగాని మనం ఎవడో ట్రాప్లోకి వెళ్ళిపోయామనుకోండి, పబ్లిక్ మూడ్స్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ రేపు డెఫినెట్గా ముందు ముందు వస్తాయి. మీరు కోర్టు అంటది ఎఫ్టీఎల్ అందరినీ తీసేయాలన్నప్పుడు రేపు ఆ స్ట్రక్చర్ని దాన్ని మనం డిస్టర్బ్ చేయాల్సి వచ్చినప్పుడు రిలీజియస్ స్ట్రక్చర్ని దానికి విత్ ఆల్ రిగార్డ్ దానికి ఇప్పుడు దా దానికి అంతా దానికి అన్ని దానికి అన్ని పద్ధతులు అనుసరిస్తూ దాన్ని ఎక్కడ కూడా డిస్రెస్పెక్ట్ లేకుండా దానికి జాగ్రత్త తీసేదానికి కూడా ఆలోచన చేస్తారు.
అంతే, అన్ని రకాల గౌరవం మరి పవిత్ర పద్ధతులు అనుసరిస్తూ పబ్ అవును చేయొచ్చు. ఈవెన్ ఇస్లామిక్ దేశాల్లోనే మసీదుల్ని డిస్ప్లే చేశారు.
ఇస్లామిక్ మన హిందూ మన గుళ్ళు కూడా ఇప్పుడు సి అందరికీ it's not that ఒకళ్ళు అంటారు లేదు, చర్చ్ ఉంటుంది. నేను వరంగల్లో చూశాను, ఒక చర్చ్ కట్టేసి నాలాకి అడ్డంగా కట్టేశాడు. గుళ్ళు చూశారు, చాలా గుళ్ళు ఇట్లా రోడ్డు మీదకి వచ్చేసా లేదా ఇది ఏది ఆ గుళ్ళు కట్టారు. మసీదు అంటే ప్రతివాడు
సమస్య ఏంటంటే ఒక మతానికి ఒక మతాన్ని తీసి ఇంకో మతాన్ని తీయనప్పుడు ఇష్యూ వస్తుంది.
అదే ఎగ్జాక్ట్లీ తీస్తే అందరు తీసేయాలి,
అన్ని మత అన్ని పార్టీల పట్ల ఎలా ఉన్నారో అన్ని మతాల పట్ల కూడా అలాగే ఉండాలి.
కరెక్ట్. రేపు మనం తీయాల్సి వస్తే కనుక ఆ మూడు స్ట్రక్చర్స్ ఎంచుకుని ఒక మసీదు, చర్చు, లేకపోతే ఒక ఏది టెంపుల్ లేకపోతే ఇట్లా ఏదన్నా ఇంకేదన్నా స్ట్రక్చర్స్ ఉన్నా కానీ కూడా అన్నిటి మీద మనం ఈక్వల్గా వెళ్ళామనుకోండి, ఎవరు మాట్లాడే పరిస్థితి ఉండదు అనమాట. సో అంతేగాని ఎవరికంటే మనం ఇవన్నీ స్ట్రాటజికల్గా చేయాల్సిన అంశాలు ఉంటాయి. డెఫినెట్గా we'll have to do those things.